చూడండి, ఇలా ఆయిల్ తేలేలాగా ఈ ఆకుల గోంగూర అంతా రెడీ అయిపోవాలి. ఇదిగోండి చేప ముక్కలు. ఇది మనం ఇవాళ వండుకొని రేపు తింటే అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనకి వండిన రోజు కంటే తెల్లారి తింటే, అదే చేపల కూర అంటారు చూసారా, చేపల కూర వండిన రోజు కంటే తెల్లారి తింటే బాగుంటుంది అని ఆ టైప్లో ఇది అసలు తెల్లారికే బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఫస్ట్ ఎండు చేపలు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. వేడి నీళ్ళలో ఉడకబెట్టేసుకొని వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకొని ఈ ఎండు చేపలు ఫస్ట్ ఆయిల్లో వేసేసి వేగనివ్వాలి. వేగనిచ్చి అందులోనే ఒక టమాటో, ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు మూడు, ఒక ఎనిమిది పచ్చిమిర్చి, అంటే మనం వేసుకునే ఆ కూర కూరను బట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని ఈ ఆయిల్ కొంచెం సాల్ట్ వేసుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం కారం వేసేసి చింతపండు పులుసు అండి, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఆ చింతపండు పులుసు వేసి పులుసు వేసి ఉడకనివ్వాలి. కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత ఇంకా కొంచెం ఇంకా కొంచెం వా ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయనగా ఈ గోంగూర సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి. కొండ గోంగూర తీసుకోవాలండి, దీనికి మామూలు గోంగూర కాదు, కొండ గోంగూర తీసుకోవాలి. వాష్ చేసేసుకొని దీంట్లో పెట్టేసుకొని చక్కగా ఫస్ట్ ఏమో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. సగం ఉడికిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టుకొని ఇలా దగ్గర పడి ఆయిల్ తేలేంత వరకు ఉంచి మగ్గనివ్వాలండి. అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తింటే రెండోసారి మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన విధానాన్ని బట్టి. ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ప్రియులు అయితే ఒక్కసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.